డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పనితీరు గురించి ఏమంటావు? నువ్వు చూస్తూ ఉంటావు కదా వార్తల్లో. చంద్రబాబు గారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూటమితో ఉన్నారు, వాళ్ళ పరిపాలన ఎలా ఉంది అంటున్నారు.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏమో తొందరపడతాడు.
పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు ఏవి ప్రజలు ఎట్లా మాట్లాడాలి, ఎట్లా ప్రేమించాలని తెలియదు.
ఉమ్, ఉమ్,
తొందరపడి రప్పున ఆవేశం ఉండదు, తొందరగా ఆవేశం ఉండదు.
ఉమ్, ఉమ్,
ఆ ఆవేశంలోన ప్రజలు ఓట్లు వేయరు, రిటర్న్ అవుతారు.
ఉమ్, ఉమ్,
ఇట్లా ప్రేమ ఉండాలి మనసులో, ప్రేమని ప్రేమించాలి, పేదవాళ్ళని ప్రేమించాలి, ఆక్రమించాలి.
ఉమ్,
అలా పొజిషన్లో ఉన్నప్పుడు ప్రేమగా ఓట్లు వేస్తారు.
ఉమ్,
కానీ అలా లేదు పవన్ కళ్యాణ్కి, లేదా ఆ పొజిషన్ లేదు.
ఉమ్, ఉమ్.
తొందరపడతాడు, ఆవేశం ఎక్కువ, దబ్బున మాట్లాడేస్తాడు.
మీరున్న తెలంగాణ ఏరియాలో జగన్ గురించి ఏమంటారు?
జగన్ గురించి మంచిగా మాట్లాడారు, వైఎస్ఆర్ గురించి, జగన్ సార్ గురించి మంచిగానే మాట్లాడతాడు.
ఉమ్,
అభివృద్ధి బాగా చేస్తాడు, పేదవాళ్ళకు మంచిగా కష్టాలు రాకుండా మంచిగా చూసుకుంటాడు అని.
ఉమ్, ఉమ్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు గతంలో మీకున్నాయా తెలంగాణలో?
తెలంగాణలో లేవు,
ఉమ్,
లేవు. ఇప్పుడు వైఎస్ఆర్ జగన్, వైఎస్ఆర్ జగన్ సార్ ఇచ్చిన పథకాలు లేవు, అక్కడ లేవు తెలంగాణలో.
ఉమ్, ఉమ్.
ఏ మంచిగా ఇచ్చిండు పథకాలు. ఈ పథకాలు కూడా అక్కడ ఉంటే ప్రజలు మంచిగా.